Hi friends, welcome to our channel Telugu Info Media. మరి సముద్ర అంతర్భాగంలో పుట్టే నిప్పు గురించి, అంటే తుఫాన్లు ఎన్ని రకాలు, మరి ఏ విధంగా వస్తాయి అనే అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రక్తాక్షి నామ సంవత్సరంలో నవంబర్ ఒకటి పద్దెనిమిది వందల అరవై నాలుగున బందర్లో సముద్రం పొంగి ఊరు మునిగిపోయిందని చెప్తారు. మరి అప్పుడు రెండంతస్తుల భవనం అనేది పూర్తిగా మునిగిపోయి దాదాపు యాభై వేల మంది చనిపోయారు. మరి దీన్నే బందర్ ఉప్పెన అని ప్రజలు వర్ణిస్తారు. ఇక సముద్రం నాలుగైదు కిలోమీటర్లు మరి ఊర్లోకి చొచ్చుకొని వచ్చి జనావాసాల్ని ముంచివేసింది. ఆ తర్వాత పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడున కృష్ణా డెల్టాలోని దివిసీమ మునిగిపోయి పదివేల మంది పైగా చనిపోయారు. అపార ధననష్టంతో పాటు పది లక్షల పశువులు కూడా అందులో అసూలు బాసాయి. మరి దీన్నే దివిసీమ ఉప్పెనగా పేర్కొంటారు. ఇక రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఇండోనేషియా దగ్గర హిందూ మహాసముద్రంలో భూకంపం కారణంగా వచ్చిన సునామీ వల్ల ముప్పై మీటర్ల ఎత్తున కెరటాలు వచ్చి మీద పడటంతో శ్రీలంక తూర్పు మరియు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు బాగా దెబ్బతిన్నాయి. ఈ సునామీ తాకిడికి ఆఫ్రికా ఖండపు పశ్చిమ కోస్తా వరకు ప్రయాణించింది. ఆ తర్వాత విశాఖపట్నం మరి పన్నెండు అక్టోబర్ రెండు వేల పద్నాలుగున విరుచుపడ్డ హుద్హుద్ అనే తుపాన్ తాకిడికి మరి ఏ విధంగా బీభత్సం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. మరి వీటి నేపథ్యంలో ఆటుపోట్లు, తుఫాన్ అని, మరి టైడల్ వేవ్ అని, చక్రవాతం అనే మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి. గాలితో వచ్చే వాన గాలివాన. ఈ గాలి వేగం ఒక హద్దు మీరి అంటే గంటకి డెబ్బై ఐదు మైళ్ళు ఉంటే అది తుఫాన్. ఇక హిందూ మహాసముద్రంలో పుట్టే తుఫాన్లని సైక్లోన్లు అంటారు. అట్లాంటిక్ మహాసముద్రంలో పుట్టే తుఫాన్లని హరికేన్ అని, పసిఫిక్ మహాసముద్రంలో అంతర్జాతీయ తేదీ రేఖకి తూర్పున పుట్టే వాటిని టైఫూన్ అని అంటారు. అనగా అనగా మౌలికంగా ఈ మూడు అర్థాల్లో తేడా ఉన్నప్పటికీ, అంటే వీచే గాలి ఒక హద్దు దాటితే, అంటే గంటకి నలభై మైళ్ళు దాటితే తుఫాన్గా మరీ పేర్కొనడం జరుగుతుంది. ఇక కొన్ని చోట్ల వాన ఉన్నా లేకపోయినా కేవలం సుడిగాలి అతి వేగంతో తిరుగుతూ ఉంటుంది. గరిటు ఆకారంలో ఉన్న సుడిగాలి అడుగు భాగం భూమిని తాకుతూ పైభాగం మేఘాలని తాకుతూ ఉంటుంది. ఆ సుడిగాలి వేగం హద్దు దాటితే దాన్ని చక్రవాతం అంటారు. సాధారణంగా తుఫాన్ వచ్చినప్పుడు ఆ గాలి తాకిడికి సముద్రంలో పెద్ద కెరటాలు లేస్తాయి. ఈ కెరటాల వల్ల తీర ప్రాంతాల్లో ముంపు కలుగుతుంది. ఇక అమెరికాలో పంతొమ్మిది వందల అరవై దశకంలో టైడల్ వేవ్ అన్న మాట వాడుకలో ఉండేది. సునామీ అన్న మాట మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత కనబడడం మొదలుపెట్టింది. జపాన్ భాషలో సునామీ అంటే రేవులను ముంచేసే పెద్ద కెరటం అని అర్థం. ఇక రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జపాన్కి అమెరికాకి సత్సంబంధాలు పెరగడంతో జపాన్తో పరిచయం పెరిగి ఈ సునామీ అనేది ఇంగ్లీష్ ప్రవేశించటంతో వాడుకలో ఉన్న టైడల్ వేవ్కి కొత్తగా సునామీకి మధ్య తేడా తెలియక కొంతమంది తికమకకు దారితీసింది. ఇక బందరు, దివిసీమ ఈ రెండు సముద్ర మట్టంలో ఉన్న ప్రాంతాలు కాబట్టి సముద్రపు నీరు లోపలికి చొచ్చుకు రావడానికి అవకాశం ఎక్కువ. ఈ రకపు ముంపుని ఇంగ్లీష్లో టైడల్ వేవ్ అంటారు. ఇక సునామీ సముద్ర గర్భంలో ఎక్కడో భూమి కంపించడం వల్ల సముద్రం అడుగున ఉన్న భూమి కుంగి కూలిపోయిన సందర్భాల్లో పరిస్థితులు అనుకూలిస్తేనే ఒక మహత్తర కెరటం పుట్టుకొచ్చి అది మహావేగంతో ఒడ్డును ఢీకొంటుంది. మరి అది సునామీ అంటే. ఇక సునామీ అనేది ఒక ఊరికో ఒక ప్రాంతానికో పరిమితం కాదు. సునామీ అనేది భౌగోళికంగా చాలా దెబ్బతీస్తుంది. సముద్రపు ఆటుపోట్లకి సునామీకి సంబంధం లేదు. ఇక వాతావరణంలో వచ్చే అల్పపీడనానికి కూడా సునామీకి సంబంధం అనేది ఉండదు. ఇక సముద్రపు ఒడ్డున నిలబడి చూస్తే కెరటాలు నెమ్మదిగా పైకి లేచి ఒడ్డును తాకినప్పుడు నురుగులు కక్కుకుంటూ గట్టును చేరుతాయి. ఈ కెరటాలు తయారవడానికి, పెరగడానికి, విరగడానికి కారణం గాలి. ఇక తుఫాన్ సమయంలో గాలి జోరుకి ఈ కెరటాలు కూడా పెద్దగా పైకి లేస్తాయి, జోరుగా ముందుకు వస్తాయి. అప్పుడు అవి తీర ప్రాంతాలని ముంచేయవచ్చు. అయితే ఈ కెరటాలకి మరో లక్షణం ఉంటుంది. కెరటాలతో సముద్రం ఎంత కల్లోలభరితంగా ఉన్నా ఆ కల్లోలం అంతా పైపైనే. ఒకటి రెండు మీటర్ల లోతుకి వెళ్తే అక్కడ సముద్రం ప్రశాంతంగానే ఉంటుంది. ఇక గాలి వల్ల కెరటాల్లో కలిగే చలనం ఒక రకం అయితే సూర్యచంద్రుల ఆకర్షణ వల్ల మరొక రకమైన చలనం కలుగుతుంది. ఇక ఆటుపోట్ల వల్ల సముద్రమట్టం లేచినప్పుడు సముద్రం ముందుకు వస్తుంది, మరి పడినప్పుడు వెనక్కి వెళ్తుంది. ఇలా ఎందుకు ముందుకు వస్తుంది, ఎంత వెనక్కి వెళ్తుంది అనేది ఆ ప్రదేశం యొక్క భౌగోళిక అమరిక మరియు ఆ రోజు పౌర్ణమ, అమావాస్య, గ్రహణమ అనే ఖగోళ పరిస్థితుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఆటుపోట్లు అకస్మాత్తుగా జరిగే సంఘటనలు కావు, మరివి భౌగోళిక పరిస్థితులపైన ఆధారపడి ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆటుపోట్లు ఎక్కువ వచ్చే సమయంలో తుఫాన్ వచ్చిందంటే అసలే కోతి కళ్ళు తాగింది నిప్పు తొక్కింది అన్నట్టుగా సముద్రం వేగంగా వీచే గాలి తాకిడికి భూమి మీదికి చొచ్చుకురావచ్చు. అప్పుడు గాలివానతో పాటు ముంపు కూడా వస్తుంది. ఈ పరిస్థితినే ఉప్పెన అని తెలుగులో అంటారు. మరి ఇంగ్లీష్లో వీటినే టైడల్ వేవ్స్ అంటారు. సునామీ సముద్రం మధ్యలో ఎక్కడో పుట్టి గంటకి సుమారు ఐదు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. అంటే విమాన వేగంతో ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో ఎదుట గర్త, దాని వెనుక శిఖ ఉంటాయి కనుక ఒడ్డున ఉండి చూసేవాళ్లకి ముందస్తుగా గర్త తగులుతుంది. అందువల్ల సముద్రం బాగా వెనక్కి వెళ్లిపోతూ కనిపిస్తుంది. దాని వెనుక ఎక్కడో పదిహేను కిలోమీటర్ల దూరంలో కొండంత ఎత్తున ఉన్న శిఖ అనేది జోరుగా వస్తుందన్న విషయం ఒడ్డున ఉన్న వ్యక్తికి ఎలా తెలుస్తుంది? తెలియదు. కాబట్టి సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుందా అని ఆశ్చర్యపడి కళ్ళప్పగించి చూసేలోపే ఆ వెనుక నుండి విమానం జోరుతో వస్తున్న కెరటం అనేది ఒడ్డును చేరుకోవడానికి రెండు నిమిషాల సమయం కూడా పట్టదు. ఇక ఆ కెరటం ఎత్తు పది మీటర్లు అనుకుంటే నీటి మట్టం క్షణానికి ఎనిమిది సెంటీమీటర్ల చొప్పున పెరుగుతుంది. ఇరవై అంకెలు లెక్కపెట్టేలోగే నిలువెత్తు మనిషి మునిగిపోతాడు. ఈ సునామీలు పుట్టడానికి ముఖ్య కారణం సముద్ర గర్భంలో భూకంపం. భూమి కంపించడానికి కారణం సముద్రంలో పుట్టే చలనమే సునామీ తరంగం. ఇది జోరుగా అన్ని దిశల్లోకి వ్యాపించడం మొదలు పెడుతుంది.
సముద్రం లోతుగా ఉన్న చోట ఈ తరంగం చాప కింద నీరులా వెళ్లిపోతుంది. ఇక ఈ తరంగం ఒడ్డు చేరుకునే దరిదాపుల్లో నేలరాపిడికి జోరు తగ్గి ఉవ్వెత్తున కొండంత ఎత్తున పైకి లేస్తుంది. విరుచుకుపడి మార్గంలో ఉన్న సమస్తాన్ని సర్వనాశనం చేసేస్తుంది. ఇక ఉప్పెన అంటే సముద్రపోటికి తుఫాన్ తోడైనప్పుడు సముద్రమట్టం బాగా పెరిగి సముద్రం చెలికట్టని దాటి పల్ల భూములను ముంచేయడం. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా మరి ఉప్పెనకి మరియు సునామీకి మధ్య ఉన్న తేడా గురించి, మరి ఏ విధంగా సునామీ అనేది మరియు ఉప్పెన అనేది వస్తుందో అనే ఆసక్తికరమైన అంశాలు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.